కేవలం టీజర్, ట్రైలర్తో అంచనాలు పెంచేసిన సినిమా గామి. ఆరేళ్ల తర్వాత ఇప్పుడు ప్రేక్షకుల ముందుకు వచ్చిన గామి రిజల్ట్ ఏంటి? ప్రేక్షకులను మెప్పించే రేంజ్లో ఉందా? ఈ సినిమా రివ్యూ తెలుసుకుందాం. గామి కథ విషయానికి వస్తే శంకర్ మనుషులకి దూరంగా ఓ అఘోరా ఆశ్రమంలో జీవిస్తూ ఉంటాడు. అతనికి హ్యూమన్ టచ్ పడదు. అయితే అఘోరాలు అంతా అది శివుడి శాపమని, శంకర్ ఆశ్రమంలో ఉంటే మంచిది కాదని అతన్ని ఆశ్రమం నుండి బయటికి పంపించేస్తారు. తనని పదిహేనేళ్ల క్రితం ఆ ఆశ్రమంలో వదిలేసిన కేదర్ బాబాని వెతుక్కుంటూ ప్రయాగ్రాజ్ చేరుకుంటాడు శంకర్. తన వివరాలు తెలిసిన కేదర్ బాబా అప్పటికే చనిపోయి ఉంటాడు. అయితే ఆయన పోతూ పోతూ శంకర్ సమస్యకి సమాధానంగా త్రివేణి పర్వతాల్లోని మాలీ పత్రాల గురించి వివరాలు పొందుపరిచి కన్నుమూస్తాడు. బాబా శివుడి నుంచి ఆ వివరాలు తెలుసుకున్న శంకర్ మాలీ పాత్రలని పొందాడా లేదా? ఆ ప్రయాణంలో అతడికి జాన్వి ఎందుకు కలిసింది? చివరికి శంకర్ తనని తాను అన్వేషించుకోగలడా? తన సమస్యకి పరిష్కారం కనుగొన్నాడా లేదా అనేదే గామి కథ. గామి కోసం దర్శకుడు విశ్వాధర్ కాగిత గత ఆరేళ్ల విలువైన సమయాన్ని కేటాయించాడు. అతను ఈ కథని ఎంత నమ్ముంటే ఇంతటి సాహసం చేస్తాడో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. తన కథపై విద్యాధర్కి ఉన్న నమ్మకం, ప్రేమే గామికి కొంత బలంగా మారితే మరికొంత శాపంగా మారింది. ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో ఇప్పటి వరకు ఎవరూ టచ్ చేయని పాయింట్ దీనిపై అఘోరా బ్యాక్డ్రాప్ అన్నిటికీ మించి విశ్వక్సేన్ లాంటి సూపర్ ఇంటెన్స్ ఉన్న star, Hollywood range visuals, background score ఓ cinema విజయానికి ఇంతకు మించి ఏం కావాలి? గామిలో ఇవన్నీ ఉన్న కథలో అనవసరపు లేయర్స్ ఎక్కువై స్క్రీన్ ప్లేని స్లో చేసేసాయి. ఇదంతా దర్శకుడికి తెలియకో, అర్థం కాకో, చేతకాకో జరిగిన తప్పిదం కాదు. అతను ఆ స్క్రీన్ ప్లేని బలంగా నమ్మాడు అంతే. ఈ మధ్య కాలంలో వచ్చిన ఏ తెలుగు సినిమా ఇవన్నీ సూపర్ థ్రిల్తో గామి టేకాఫ్ జరిగింది. Hero character establishment, story backdrop అన్నీ మొదటి పది నిమిషాల్లోనే జరిగిపోతాయి.
దీంతో ఓ వండర్ క్రియేట్ చేయబోతున్న మూవీని చూస్తున్నామా అన్న ఫీల్ కలుగుతుంది. కానీ ఇక్కడి నుంచి కథలో మరో లేయర్ వస్తుంది, అక్కడ నుంచి మరో సబ్ లేయర్. ఈ మొత్తం సమయంలో శంకర్ పాత్ర తెరపై కనిపించదు. ఆడియన్స్ మాత్రం శంకర్ నెక్స్ట్ ఏం చేస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇలా మొత్తం సినిమా అంతా ఆడిటోరియం మూడ్ చెడిపోవటంతో గామి ట్రాక్ తప్పేసింది. కానీ శంకర్ జర్నీతో మాత్రం ఆడియన్స్ కంటిన్యూ అవుతూ వస్తారు. ఇదే గామికి పెద్ద ప్లేస్. గామి దర్శకుడిని అందరికన్నా ఎక్కువగా నమ్మిన వ్యక్తి విశ్వక్ సేన్. విశ్వక్ యాక్టింగ్లో ఇంటెన్స్ కనిపించింది. ఆరేళ్ల క్రితం విశ్వక్ సేన్ ఈ ప్రాజెక్ట్ ఒప్పుకున్నప్పుడు అతను స్టార్ హీరో కాదు. గడిచిన ఈ ఆరేళ్లలో విశ్వక్ ఎంత ఎదిగినా గామి కోసం తాను ఎన్ని చేయాలో ఎంత చేయాలో అంతా చేశాడు. సో ఈ విషయంలో మాస్కా దాస్ని ఎంత పొగిడినా తప్పులేదు. ఇక ఆరేళ్లుగా ఇంతే కష్టపడ్డ మరో వ్యక్తి చాందిని చౌదరి. ఓ ఆడపిల్లగా ఈ సినిమా కోసం ఆమె పడ్డ కష్టం అభినందించదగ్గది. ఇక టెక్నికల్ గా చెప్పుకోవాల్సి వస్తే గామి మ్యూజిక్ గురించి చెప్పుకోవాలి. ముఖ్యంగా బీజిఎం అదిరిపోయింది. ఇంత మంచి మ్యూజిక్ అందించిన నరేష్ కుమార్ త్వరలోనే బిగ్ ప్రాజెక్ట్ చేయటం తథ్యం. ఇక సినిమాటోగ్రఫీ అదిరిపోయింది. ఇక విద్యాధర్ కథకుడిగా కాస్త తగ్గినా మేకర్గా మాత్రం పెద్ద ఇంపాక్ట్ ఇచ్చి పడేశాడు. ఇక క్రౌడ్ ఫండింగ్తో చేసిన ఈ సినిమా విజువల్స్ హాలీవుడ్ రేంజ్లో ఉండటం నిజంగా ఆశ్చర్యకరమైన విషయం. ప్రేమలు సినిమా తెలుగులోకి డబ్ చేయబడింది. ఎస్ఎస్ రాజమౌళి కొడుకు కార్తికేయ ఈ సినిమాని తెలుగు డబ్బింగ్ బాధ్యతలను తీసుకున్నారు. మరి ఈ మలయాళ సినిమా తెలుగు వెర్షన్ ఎలా ఉందో తెలుసుకుందాం పదండి. ప్రేమలు కథ విషయానికి వస్తే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అయిన సచిన్ కాలేజీలో ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు. అయితే తన ప్రపోజల్ని ఆ అమ్మాయి రిజెక్ట్ చేయడంతో బాధపడతాడు. యూకేకు మకం మార్చాలని అనుకున్న వీసా అప్లికేషన్ కూడా రిజెక్ట్ అవడంతో సచిన్ సహాయం కోసం తన స్నేహితుడు అముల్ డేవిస్ను ఆశ్రయిస్తాడు. హైదరాబాద్లో గేట్ కోచింగ్కు సిద్ధమవుతున్న అముల్ డేవిస్ సచిన్ను వెంట తీసుకెళ్తాడు. అక్కడ ఓ పెళ్లిలో రీను అనే అమ్మాయిని కలిసిన సచిన్ ఆమెతో ప్రేమలో పడతాడు. ఇక సచిన్ రీనుతో ఎలా స్నేహం పెంచుకున్నాడు, వారి రిలేషన్షిప్ ఎలా ముందుకు సాగింది అనేది మిగతా కథ. కథగా చూస్తే ప్రేమలు చాలా సింపుల్ స్టోరీ అని చెప్పవచ్చు. కేరళకు చెందిన ఒక అమ్మాయి అబ్బాయి హైదరాబాద్ వచ్చి ప్రేమలో పడటం అనే పాయింట్ మాత్రం ఆసక్తికరంగా కనిపిస్తోంది.
దర్శకుడు గిరీష్ ఏడి సినిమా వీలైనంత సహజంగా ఉండేలా చూసుకున్నారు. అలాగే దాదాపు ప్రతి సన్నివేశంలో కామెడీ పండేలా చూసుకోవటంలో కూడా ఆయన సక్సెస్ అయ్యారు. ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ అన్న తేడా లేకుండా స్క్రీన్ ప్లే అత్యంతం ఎంటర్టైనింగ్గా ఉంది. సచిన్, అమోల్ కలిసి పండించే ఎంటర్టైన్మెంట్తో పాటు సచిన్, రీనుల మధ్య లవ్ ఫీల్ కూడా బాగా వచ్చింది. సాధారణంగా ఇలాంటి అమ్మాయిల్లో దర్శకులు తెలుసో తెలియకో అమ్మాయిలను నిందించటం లాంటివి చేస్తుంటారు. అయితే గిరీష్ అటువంటి ప్రయత్నాలేమీ చేయకుండా ప్రేమ కథలో ఇద్దరికీ ఇంపార్టెన్స్ ఇచ్చారు. అందుకే ఒక సందర్భంలో హీరో హీరోయిన్ మధ్య గొడవ వచ్చినా మనం ఎవరి సైడ్ తీసుకోకుండా ఇద్దరు గురించి బాధపడతాం. ఇక దర్శకుడిని మెచ్చుకోవాల్సిన విషయం సినిమాలో హైదరాబాద్ నగరాన్ని ఒక బ్యాక్ డ్రాప్ లాగా కాకుండా క్యారెక్టర్ లాగా ఉపయోగించుకోవటమే. I T corridor, Prasad IMAX, hitech city, old city వంటి ఏరియాలని సిచ్యువేషన్కి అనుగుణంగా చూపించి ఆకట్టుకున్నారు. కొన్ని చిన్న సినిమాలు సృష్టించే అద్భుతాలు ఒక రేంజ్లో ఉంటాయి. వీటిని ముందుగా ఊహించలేము. మలయాళ మూవీస్ ఇలాంటి వండర్స్కి కేర్ ఆఫ్. ఇప్పుడు మలయాళ సినిమాలు రేంజ్ ఎలా ఉంది మరి? చిన్న సినిమాలు నిర్మాణంలో ఉన్నప్పుడు ఓటీటీలు ముందే కొనటానికి అంతగా ఆసక్తి చూపించవు. రిలీజ్ అయ్యాక ఫలితం చూసి అప్పుడు రేటు ఆఫర్ చేస్తారు. నచ్చితే అమ్మొచ్చు, లేదా ఎక్కువ డిమాండ్ చేయొచ్చు. ఇలా జరిగే సందర్భాలు తక్కువ. ఇటీవలే మలయాళంలో విడుదలై సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ అందుకున్న మంజుమేల్ బాయ్స్ షూటింగ్ జరుగుతున్న టైంలో బడ్జెట్ సరిపోక నిర్మాతలు ఓటీటీ డీల్స్ కోసం ట్రై చేశారు. కానీ టైటిల్తో పాటు కాస్టింగ్ కూడా ఏమంత ఆసక్తికరంగా అనిపించకపోవడంతో ఆశించిన రేట్ రాలేదు. దీంతో చేసేది లేక ప్రొడ్యూసర్లు ఏదోలా విడుదల చేసుకున్నారు. కట్ చేస్తే మంజుమేల్ బాయ్స్ రెండు వారాలు దాటకుండానే వంద కోట్ల గ్రాస్ దాటేసి బాప్రే అనిపించింది. దీంతో అరేరే ఎంత పొరపాటు జరిగిందని భావించిన ఓటీటీలు హుటాహుటిన తమ ప్రతినిధులను నిర్మాత దగ్గరకు పంపించాయి. మొదట్లో ఆయన చెప్పిన రేట్ కంటే పదింతలు ఎక్కువ ఇవ్వటానికి సిద్ధపడుతున్నారట. ఒకవేళ త్వరగా స్ట్రీమింగ్కు ఒప్పుకుంటే ఈ మొత్తం ఇంకా పెరుగుతుంది. వస్తున్న ఆఫర్లు చూసి విశ్లేషించే పనిలో పడ్డ ప్రొడ్యూసర్స్ ఇంకా ఎవరికీ మాట ఇవ్వలేదని తెలిసింది. యాభై రోజుల తర్వాతే డిజిటల్లో వచ్చేలా మంచి ధరకు త్వరలోనే ఫైనల్ చేస్తారట.
ఇక తెలుగు డబ్బింగ్ సంగతికొస్తే మార్చి పదిహేనున విడుదలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఒరిజినల్ వెర్షన్ నిర్మాతలే ఏపీ, తెలంగాణలో మైత్రి ద్వారా డిస్ట్రిబ్యూట్ చేసేందుకు ఒప్పందం జరిగిందని సమాచారం. పలువురు టాలీవుడ్ ప్రొడ్యూసర్లు డబ్బింగ్ రైట్స్ కోసం పోటీ పడినప్పటికీ ఎవరికీ ఇవ్వలేదని సమాచారం. అనువాదమే అయినా తెలుగు రాష్ట్రాల్లోనూ మంచి స్పందన వస్తుందని ఆశిస్తున్నారు. ఇంకా అధికారిక ప్రకటన ఇవ్వలేదు, కానీ డబ్బింగ్ వెర్షన్కి the boys టైటిల్ని ఫిక్స్ చేసినట్టు తెలిసింది. ఇలాంటి చిన్న సినిమాలు చేసే అద్భుతాల గురించి ముందే ఊహించడం కష్టం. స్టార్ హీరో సినిమాలు ఏవైనా ఇలా మొదలయ్యాయంటే అలా అభిమానుల నుంచి అప్డేట్స్ కోసం డిమాండ్లు మొదలైపోతాయి. రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వాళ్ళకి ఏదో ఒక అప్డేట్ ఇస్తూనే ఉండాలి. ఈ విషయంలో చరణ్ ఫ్యాన్స్ బాధ దిల్ రాజుకి ఇప్పుడు అర్థమైందట. మా పని మేము చేసుకుంటుంటే ఎంతసేపు అప్డేట్ అప్డేట్ అంటే ఎలా అని జూనియర్ ఎన్టీఆర్ లాంటి వాళ్ళు అసహనం వ్యక్తం చేసిన అభిమానుల గొడవ అభిమానులదే. ఈ మధ్య కాలంలో అప్డేట్ అప్డేట్ అంటూ అడిగి అడిగి విసుగెత్తిపోయిన ఫ్యాన్స్ అంటే రామ్ చరణ్ అభిమానులే. ట్రిపుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ ఇమేజ్ సంపాదించాడు mega power star Ram Charan Tej. ఈ క్రేజ్ ని మరింత పెంచుకోవటానికి క్రియేటివ్ డైరెక్టర్ శంకర్ తో కలిసి ఇప్పుడు చరణ్ గేమ్ చేంజర్ సినిమా చేస్తున్నాడు. ఎప్పుడో షూటింగ్ కంప్లీట్ చేసుకోవాల్సిన ఈ సినిమా డిలే అవుతూనే ఉంది. ఫస్ట్ లుక్ పోస్టర్ తప్ప ఎలాంటి promotional content Game Changer cinema నుంచి బయటికి రాలేదు. దీంతో మెగా ఫ్యాన్స్ అంతా శంకర్ అండ్ టీంపై సోషల్ మీడియాలో నెగిటివ్ ట్రెండ్స్ చేస్తున్నారు. గేమ్ చేంజర్ సినిమా చేస్తున్న డిలేని కవర్ చేస్తూ ఫ్యాన్స్కి కిక్ ఇవ్వడానికి ఆర్సీ సిక్స్టీన్ రెడీ అవుతోంది. గేమ్ చేంజర్ నుంచి ఏదైనా విశేషం బయటికి వస్తుందేమో అని వాళ్ళు చాలా కాలంగా ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రం నుంచి ఒక పాట రిలీజ్ చేస్తామని చాలా నెలలుగా ఊరిస్తోంది చిత్ర బృందం. కానీ అది ఎంతవరకు బయటికి రావట్లేదు. గతంలో ఆ పాటకు సంబంధించి రా వెర్షన్ ఆన్లైన్లో లీక్ అవటం తెలిసిందే. ఈ పాట గతంలో అనుకున్న ప్రకారం లాంచ్ కాకపోవటానికి అది కూడా ఒక కారణమే. అయితే ఎట్టకేలకు గేమ్ చేంజర్ నుంచి పాట లాంచ్ కాబోతున్న విషయం దాదాపుగా ఖరారైనట్లే కనిపిస్తోంది. గేమ్ చేంజర్ నిర్మాత దిల్ రాజు స్వయంగా ఈ సినిమా అప్డేట్ గురించి కన్ఫర్మేషన్ ఇచ్చారు. తన ప్రొడక్షన్లో తెరకెక్కిన కొత్త చిత్రం లవ్ మీ టీజర్ లాంచ్ కార్యక్రమంలో రామ్ చరణ్ అభిమానులకు హుషారునిచ్చే పాట చెప్పారు రాజు. ఈ సినిమా అప్డేట్ గురించి అభిమానులు సోషల్ మీడియాలో బయట చాలా గొడవ చేస్తున్నారని, మార్చి ఇరవై ఏడున చరణ్ పుట్టినరోజు కనుక అప్డేట్ ఇస్తున్నామని రాజు వెల్లడించారు. దీంతో ఆడిటోరియంలో చరణ్ అభిమానులు ఆనందం మిన్నంటింది. గేమ్ చేంజర్ షూటింగ్ కంప్లీట్ అయ్యే వరకు Charan R C sixteen regular shooting start చేయరు అనుకున్నారు. కానీ ఆ ప్రాజెక్ట్ మరింత డిలే అవుతూ ఉండటంతో బుచ్చిబాబు సినిమాని స్టార్ట్ చేయాలని డిసైడ్ అయ్యాడు. అన్నీ అనుకున్నట్టు జరిగితే ఆర్సీ సిక్స్టీన్ నుంచి ఫస్ట్ లుక్ని చరణ్ బర్త్డే రోజు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మార్చి ఇరవై ఏడున రామ్ చరణ్ పుట్టినరోజున ఆర్సీ సిక్స్టీన్ ఫస్ట్ లుక్ బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇదే సమయంలో గేమ్ చేంజర్ నుంచి కూడా జాబిలమ్మ సాంగ్ రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. మరోవైపు నానితో తాను ప్రొడ్యూస్ చేయబోయే కొత్త సినిమా కబురు కూడా చెప్పాడు రాజు. బలగం ఫేమ్ వేణు వెల్దండి దర్శకత్వంలో తెరకెక్కనున్న ఈ చిత్రానికి అంతా సిద్ధమైందని చెబుతూ ఎల్లమ్మ అని ఈ సినిమాకు ప్రచారంలో ఉన్న పేరును కూడా ఆయన ఖరారు చేశారు. గతంలో అమీర్ ఖాన్తో దంగల్ వంటి మాస్టర్ పీస్ను అందించిన బాలీవుడ్ దర్శకుడు నితేష్ తివారీ భారతీయ ఇతిహాసం రామాయణంపై సినిమా రూపొందిస్తున్నారు. ఈ ఎపిక్ డ్రామా అప్డేట్ ఏంటి? Have a look. బాలీవుడ్లోనే కాదు, ఇండియాలోనే గొప్ప దృశ్యకావ్యంగా తీయాలని సంకల్పించుకున్న దర్శకుడు నితిన్ తివారీ దానికి తగ్గట్టే భారీ ఏర్పాట్లతో వచ్చే నెల ప్రాజెక్ట్ని అధికారికంగా ప్రకటించేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. రాముడిగా రణబీర్ కపూర్, సీతగా సాయి పల్లవి కన్ఫామ్ అయిన కాస్టింగ్లో ఉండగా రావణుడిగా యష్ ఒప్పుకున్నాడనే టాక్ నార్త్ మీడియాలో బలంగా వినిపిస్తోంది. బెంగళూరు వర్గాలు మాత్రం ధృవీకరించడం లేదు. ఇదిలా ఉండగా వచ్చే నెల ఏప్రిల్ పదిహేడున రామాయణంని లాంచ్ చేసేందుకు రంగం సిద్ధమైనట్టుగా తెలిసింది. కొన్ని కీలక వివరాలు చూద్దాం. రామాయణం మొత్తం మూడు భాగాల్లో తీస్తారు. ఫస్ట్ పార్ట్లో అయోధ్య పరిచయం, రాముడి ఎంట్రీ, సీత స్వయంవరం, వనవాసంతో మొదలుపెట్టి అడవిలో ఒంటరిగా ఉన్న సీతను రావణుడు అపహరించేదాకా ఉంటుందట. అంటే హనుమంతుడి ప్రవేశం రామాయణం టూలో చూడాలి. ఎంత డీటెయిల్గా చూపించినా సినిమాటిక్ ఫ్లేవర్ మిస్ కాకుండా విజువల్ ఎఫెక్ట్స్తో ఇప్పటితరం గొప్పగా అనుభూతి చెందేలా స్క్రిప్ట్ వర్క్ జరుగుతుందని సమాచారం. సన్నీ డియోల్, రకుల్ ప్రీత్ సింగ్ లాంటి స్టార్ యాక్టర్లను తీసుకోవటానికి కారణం ఇదే. బడ్జెట్ మాత్రం బయటకు చెప్పడం లేదు. విడుదల ఇంకో ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు కంటే ముందు ఉండే ఛాన్స్ లేదు. మొత్తం సిరీస్ వచ్చే నాటికి కనీసం నాలుగేళ్లు పట్టొచ్చని అంటున్నారు. రామాలయ ప్రారంభోత్సవం జరిగిన వేళ ఇంతకన్నా గొప్ప సందర్భం ఈ సినిమాకు రాదని నిర్మాతల భావన. ఓపెనింగ్కి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని పిలిచే ఆలోచన జరుగుతుంది. కానీ ఎన్నికల సమయంలో ప్రధాని డేట్ దొరకటం అంత సులభం కాదు. కానీ రాముడికి సంబంధించిన సినిమా కాబట్టి నో అనకపోవచ్చు. యానిమల్లో వైల్డ్ యాంగిల్ బయటికి తీసిన రణబీర్ కపూర్ ఈసారి రఘురాముడిగా సౌమ్యత్వం ఎలా చూపిస్తారో మరి. ప్రభాస్ ఓం రౌత్ కాంబినేషన్లో రామాయణం ఆధారంగా ఆదిపురుష్ సినిమా వచ్చిన సంగతి తెలిసిందే. అయితే అయితే అసలైన రామాయణం తీయకుండా కల్పిత సన్నివేశాలు ఎక్కువ కలిపారని ఆ సినిమా యూనిట్పై విమర్శలు వచ్చాయి. అయితే నితేష్ తివారీ బృందం అలాంటి తప్పులు జరగకుండా స్క్రిప్ట్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుందట. నితేష్ తివారీ అండ్ కో ఈ నెలలో ముంబైలో షూటింగ్ ప్రారంభిస్తారట. ఫ్లాప్లో ఉన్న హీరోపై పుకార్లు రావటం కామన్. ఇప్పుడు వరుణ్ తేజ్పై కూడా ఇలాంటి కామెంట్స్ ఎక్కువయ్యాయి. వరుసగా అన్ని పరాజయాల ఎఫెక్ట్స్ ఇలానే ఉంటుంది మరి.
ఒక్క డిసప్పాయింట్మెంట్ ఏ హీరో కెరియర్ని అడ్డుకోలేదు, ఆపలేదు. ఆపరేషన్ వ్యాలంటైన్ కొంత నిరాశపరిచిన మాట వాస్తవమే. కానీ ఒకటి వరుణ్ కెరియర్ని నీరుగార్చలేదు. కానీ సోషల్ మీడియా ఈ మధ్య ఆపరేషన్ వ్యాలంటైన్ బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడగానే వరుణ్ తదుపరి చిత్రం మట్కా బడ్జెట్ తారుమారైంది. మార్కెట్ ట్రెండ్ మట్కా సినిమాని మటాష్ చేసిందని ఊకదంపుడుగా రాసిపారేసింది. లోగుట్టు పెరుమల్లకే ఎరుక అన్నట్టుగా లోపల ఏం జరుగుతుందో ఎవరికీ అక్కర్లేదు. కేవలం అంచనాలు, ఊహాగానాలే సినిమా అనే ప్రక్రియని ఆవరించి అతలాకుతలం చేస్తున్నాయి. నిజానికి మట్కా చాలా సేఫ్గా ఉంది. బడ్జెట్ బెడద లేనేలేదు. కావాల్సినంత పెట్టడానికి నిర్మాతలు గట్స్తో ఉన్నారు. పేపర్ మీద వేసుకున్న బడ్జెట్ ఫిగర్స్ కాకుండా మరో ఇరవై శాతం అయినా అదనంగా అయినా పర్వాలేదు అన్నట్టు స్టడీగా ఉన్నారు. దానికి కారణం దర్శకుడు కరుణ కుమార్ చెప్పిన కథ. చాలా డిఫరెంట్ పాయింట్తో కరుణ రాసుకున్న కథ బట్టి బడ్జెట్ ప్రపోజల్ కూడా తయారయ్యాకనే నిర్మాతలు రంగంలోకి దిగారు. కథ ఆధారంగా బడ్జెట్లు తయారవుతాయి కానీ బడ్జెట్ బేస్తో ఏ కథ ఎప్పుడు తయారవ్వదని నిర్మాతలు కామెంట్ చేశారు. మట్కా డిలే అవుతోంది, దీనికి ఆపరేషన్ వ్యాలంటైన్ సినిమానే కారణమని అనేక రకాలుగా విశ్లేషణలు వెలువడ్డాయి. ముందు సినిమా కొంత దెబ్బతిన్నా తరువాత బేరసారాలు కొంతవరకు ప్రభావితమవుతాయనేది నిజమే. దాని కారణంగా కథకి అవసరమైన బడ్జెట్లు తారుమారైపోవు. ఇదే విషయాన్ని దర్శకుడు కరుణ కన్ఫర్మ్ చేశాడు. డిలే కాలేదు ప్రాజెక్టు, ఇంకా గ్యాప్ వచ్చింది, తీసుకున్నాం. ఇప్పటికే రెండు షెడ్యూల్స్ కూడా పూర్తయ్యాయి. కాకపోతే operation Valentine patch work finish చేయటానికి వరుణ్ హెయిర్ కట్ చేయించుకోవాల్సి వచ్చింది. మళ్ళీ హెయిర్ పెరగటానికి కొంత టైం కావాల్సి వచ్చింది. అంతేగాని కొందరు రాస్తున్నట్టుగా మట్కాకి బడ్జెట్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. ప్రొడ్యూసర్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మేము మూడో షెడ్యూల్ ప్రారంభించబోతున్నప్పుడు వ్యాలంటైన్ టీమ్ ప్యాచ్ వర్క్ కోసం వరుణ్ని రిక్వెస్ట్ చేశారు. మళ్ళీ మట్కాలో గెటప్కి సరిపోయినట్టుగా హెయిర్ మళ్ళీ పెరగాలి కదా, ఇదొక్కటే కొంతవరకు కారణం కానీ మరే ఇతర కారణాలు లేవు అని కరుణ కుమార్ చెప్పారు. ప్రస్తుతానికి వరుణ్ జుట్టే మట్కా షెడ్యూల్ ప్రారంభం కావటానికి కారణం కానీ ఆపరేషన్ వ్యాలంటైన్ సినిమా రిజల్ట్ కానే కాదు.